హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో capsicum తో ఒక డిఫరెంట్ రెసిపీని చూపిస్తున్నాను. కొంతమందికి capsicum పెద్దగా నచ్చదు, అలాంటి వారు కూడా ఇలా capsicum ని వండితే చాలా ఇష్టంగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. capsicum తో చాలా వెరైటీస్ చేసుంటారు. capsicum తో మసాలా కర్రీస్, capsicum ఫ్రై ఇలా చాలా వెరైటీస్ చేసుంటారు. అవి చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇది ఇలా capsicum తో ఉల్లిపాయలు, పెరుగు, పల్లీలు వేసి ఇలా ఒకసారి ట్రై చేయండి. కేవలం పది అంటే పది నిమిషాలు చేసేయచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. అయితే మరి లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ ముందుగా ఆనియన్స్ని సన్నగా స్లైసెస్లా ఇలా కట్ చేసుకోవాలి. capsicum ని కూడా అదే విధంగా సన్నగా ఇలా స్లైసెస్లా కట్ చేసుకుని పొడవుగా ఈ విధంగా కట్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేస్తే పల్లీలు అనేది చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇందులోనే ముందుగానే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుని చక్కగా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇలా తుంచుకున్న పచ్చిమిర్చి ఒకటి, ఒక రెండు మూడు ఎండు ఎండుమిర్చిని కూడా వేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి ఈ విధంగా ఒకసారి కలిపి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చిన్న మిక్సీ జార్లో వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈలోపు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వస్తే ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలండి. నీళ్ళేం వేయకుండా ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో ముందుగానే వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా స్లైసెస్ లాగా capsicum ని ఒక ప్లేట్లో వేసి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా ప్లేట్లో అదే ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా రెండు ఒకసారి కలిసేలా కలుపుకొని అందులో మీ రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం అనేది వేసుకోవాలి. ముందుగానే కోర్స్గా బ్లెండ్ చేసుకున్న పల్లీలను కూడా వేసుకొని మసాలా పేస్ట్ని కూడా ఇలా వేసుకోవాలి. ఇదంతా మొత్తం వేసేసి కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు కసూరి మేతిని కూడా వేసుకోవాలండి. కసూరి మేతి అనేది ఈ capsicum కర్రీలో మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి, మంచి టేస్ట్ని ఇస్తుంది. ఉంటే తప్పకుండా వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. జనరల్గా capsicum అంటే ఫ్రైడ్ రైస్లో, నూడిల్స్లో, సలాడ్స్లో వాడుతూ ఉంటాం. ఎప్పుడు అలా కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా ఇలా ఒకసారి సింపుల్గా ట్రై చేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది, అలాగే చాలా చాలా బాగుంటుంది. ఈసారి మొత్తం ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై అదే ప్యాన్లో ఇంకొక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసి కొంచెం చిటపటమన్నాక అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఇలా కలుపుతూ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న capsicum మసాలాని మొత్తం వేసి ఒకసారి ఆయిల్ మొత్తం పట్టేలాగా కలుపుకోవాలండి. అసలు టైం లేనప్పుడు ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. అన్నీ రెడీగా ఉంటే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అలాగే ఈ capsicum లో మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయండి. అలాగే ఇందులో ప్రోటీన్ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. మనం పెరుగు అవన్నీ వేసాం కదా, చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. అండ్ అలాగే capsicum లో వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది లంచ్లోకి, డిన్నర్లోకి, చపాతీస్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా కర్రీని ఆయిల్ మొత్తం పట్టేలా ఒకసారి చక్కగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ప్లేట్ తీసి ఆవిరి మొత్తం కర్రీలో పడేలా చూసుకోవాలండి. ఈ కర్రీ అనే కాదు, ఏ కర్రీ అయినా ఆవిరి మొత్తం ఆ కర్రీలో పడితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పున్నర వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసి మొత్తం కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటే ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులో పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి కావాలంటే ఉప్పు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. మన టేస్టీ అయినా సింపుల్గా అయిపోయే capsicum curry అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. అసలు టైం లేనప్పుడు లంచ్ చేసుకోవడానికి, డిన్నర్ చేసుకోవడానికి టైం లేనప్పుడు ఇలాంటి కర్రీస్ చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే హెల్దీ రెసిపీ కూడా. సో అయితే ఇంకా మీకు ఎలాంటి టేస్టీ డిఫరెంట్ రెసిపీస్ కావాలో కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా చేస్తాను. ఈ capsicum కర్రీని చపాతీస్లోకి, పుల్కాస్లోకి సర్వ్ చేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ని మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.